Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం దోసకాయల బేరం అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక సుల్తాన్ ఉండేవాడు. ఆయన ఒకనాడు వేటకు బయలుదేరి వెళ్తూ ఉండగా దారిలో అడవి మధ్య ఆయనకు ఒక రైతు కనిపించాడు. ఆ రైతు ఒక గాడిదను తోలుకుంటూ వస్తున్నాడు. దానిపైన ఏదో ఒక మూట ఉంది. సుల్తాను తన గుర్రాన్ని ఆపి రైతును పలకరించాడు. తమ్ముడు, ఆ మూటలో ఏదో ఉంది, ఏంటి అని అడిగాడు. బాబు, ఇవి దోసకాయలు, నా తోటలో కాసిన తొలి కాపు. తరుణానికి ముందే కాశాయి. ఇప్పుడు వీటిని తీసుకుపోయి సుల్తాను గారికి అమ్ముకుందామని బయలుదేరాను. ఆయన గొప్ప దాత అని నేను విన్నాను. మంచి ధర ఇస్తారని ఆశగా ఉంది అన్నాడు రైతు. వాడు సుల్తానును పూర్వం ఎన్నడూ చూసి ఉండని కారణంగా గుర్తుపట్టలేకపోయాడు. సుల్తాను గారు నీ దోసకాయలకు ఎంత ధర ఇస్తారనుకుంటున్నావు అని సుల్తాను రైతును అడిగాడు. కనీసం వెయ్యి బంగారు దినారాలన్నా ఇవ్వకపోతారా అని అన్నాడు రైతు. అది చాలా జాస్తి అని సుల్తాను అంటే ఏం చేస్తావు అని సుల్తాను అడిగాడు. సరే పోని ఐదు వందలే ఇవ్వమంటాను అన్నాడు రైతు. అది కూడా ఎక్కువేనంటే మూడు వందలే ఇవ్వమంటాను. అది ఎక్కువేనంటే వంద ఇవ్వమంటాను. అది కూడా ఎక్కువేనంటే యాభై అడుగుతాను. అది కూడా ఎక్కువే అంటే ఏం చేస్తాం, ఇంకా ముప్పైయే అడుగుతాను. ఒకవేళ ఆయన అది కూడా ఎక్కువే అంటే అప్పుడు నువ్వేం చేస్తావు అని అన్నాడు. నా గాడిదను ఆయన సింహాసనం మీదకు తోలి నేను పారిపోతాను అన్నాడు రైతు. సుల్తాను విరగబడి నవ్వి రైతును వెళ్ళిపోనిచ్చాడు. తరువాత ఆయన వేట మానేసి ఇంకొక దారిన ఇంటికి తిరిగి వచ్చాడు. ఆయన వస్తూనే తన ద్వారపాలకులతో, నా కోసం ఒక రైతు గాడిదతో సహా ఇక్కడికి వస్తాడు, వాణ్ణి ఆపకుండా నేరుగా నా వద్దకు రానివ్వండి అని చెప్పాడు. ఒక గంట కల్లా రైతు గాడిదను తోలుకుంటూ ద్వారం వద్దకు వచ్చాడు. సుల్తాను గారి దర్శనం కావాలని కోరాడు. ద్వారపాలకులు వాణ్ణి గాడిదను లోపలికి పోనిచ్చారు. దుస్తులు మార్చుకొని తన కోసం హాలులో వేచి ఉన్న సుల్తానును చూసి రైతు గుర్తించలేదు. వాడు దోసకాయల మూటను చేతపట్టుకొని సుల్తాను ముందు ఎంతో విధేయతగా నిలబడ్డాడు. నా కోసం ఏంటో తెచ్చినట్టున్నావే, ఏంటో అవి అని అడిగాడు సుల్తాను. ఏలినవారు అనుగ్రహిస్తే నా తోటలో కాసిన తొలికాపు దోసకాయలు ఇచ్చుకుందామని తెచ్చాను అని అన్నాడు రైతు. భేష్, నా అనుగ్రహం ఎంతదాకా ఉండాలని నీ ఉద్దేశం అని సుల్తాను బిగ్గరగా నవ్వుతూ అన్నాడు. వెయ్యి దినారాలు అన్నాడు రైతు. అది చాలా ఎక్కువ అన్నాడు సుల్తాను. ఐదు వందలు, అది ఎక్కువే. మూడు వందలు, అది కూడా ఎక్కువే. ఒక వంద, అది చాలా ఎక్కువ. పోని యాభై, అది కూడా ఎక్కువే. మరి ముప్పై, అది ఎక్కువే.
ఆ పాపిష్టి మొహం వాడు దారిలో కనిపించడం నాకు చేటైంది. ముప్పై దినారాలైనా ఇవ్వందే నేను దోసకాయలు ఇచ్చేది లేదు అన్నాడు రైతు. సుల్తాను నవ్వాడే కాని జవాబు చెప్పలేదు. ఇది గమనించి రైతు సుల్తాను ముఖాన్ని మరికాస్త పరీక్షగా చూసి తనకు దారిలో గుర్రం మీద కనిపించిన మనిషి సుల్తానే అని పోల్చుకున్నాడు. హుజూర్, దయచేసి నాకు ముప్పై దినారాలు వెంటనే ఇప్పించండి, లేకపోతే నా గాడిద బయటే కట్టేసి ఉంది అన్నాడు రైతు. సుల్తాను నవ్వు పట్టలేక బాలీసు పైన వెల్లకిలా పడిపోయాడు. తరువాత ఆయన తన ఖజానాదారుని పిలిచి, ఈ రైతుకు వెయ్యి దినారాలు ఎంచి ఇవ్వు, ఆ తర్వాత ఐదు వందలు ఇవ్వు, ఆ తర్వాత మూడు వందలు, వంద, యాభై, ముప్పై దినారాలు వరుసగా ఎంచి ఇవ్వు అన్నాడు. ఒక బస్తా దోసకాయలకు పంతొమ్మిది వందల ఎనభై దినారాలు ముట్టేసరికి ఆ రైతుకు నోట మాట రాలేదు. వాడు పట్టరాని ఆనందంతో సుల్తానుకు వెయ్యి సలాములు చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం పెద్ద చేపను తిన్న చిన్న చేపలు అనే కథ చెప్పుకుందాం. మరో కథ. పూర్వం సముద్ర రాజ్యాన్ని ఒక ఆరు పెద్ద చేపలు ఏలేవి. అందులో ఒక చేప పేరు ఆనందుడు. ఈ చేప నూరు యోజనాల నిడివి కలది. రోజు ఇతర చేపలు ఆనందుణ్ణి చూడడానికి వచ్చేవి. తర్వాత అన్ని చేపలు కలిసి సముద్రం అడుగున ఉండే నాచు మొక్కలు తిని వెళ్ళిపోయేవి. ఒకరోజు ఆనందుడు నాచు మొక్కలు తింటూ ఉండగా నోట్లో ఏదో రుచిగా తగిలింది. బయటికి తీసి చూస్తే అదొక చిన్న చేప. ఆనాటి నుంచి ఆనందుడికి ఇతర చేపలు తినాలన్న కాంక్ష కలిగింది. అది మొదలుకొని రోజు తనను చూడ్డానికి వచ్చి ఇతర చేపలు వెళ్ళిపోయేటప్పుడు వెనకగా వెళ్ళే చేపలను పట్టేసుకుని తినసాగింది. ఈ రహస్యం వచ్చేపోయే చేపలకు కూడా తెలియదు. కానీ ఒక యోగి చేపకు తమ సంఖ్య నానాటికి తగ్గుతున్నట్టుగా తోచింది. ఒకనాడు ఆ చేప ఆనందుడి చెవిలో దాగి తమ రాజు వెనకపాటుగా చేపలను తినడం చూసింది. వెంటనే ఆ సంగతిని మిగిలిన చేపలకు చెప్పేసింది. అది మొదలుకొని మిగిలిన చేపలు ఆనందుణ్ణి చూడడానికి రాకుండా సముద్రం అడుగున ఉన్న ఒక పర్వతంలోని గుహలో దాక్కున్నాయి. తన రహస్యాన్ని ఇతర చేపలు కనుక్కున్నాయని, అవి ఫలానా కొండ గుహలో దాక్కున్నాయని ఆనందుడికి తెలిసింది. వెంటనే ఆ చేప ఆ కొండ దగ్గరకు వెళ్ళి అపారమైన తన శరీరంతో కొండను చుట్టసాగింది. అలా చేస్తే చేపలు బయటికి వస్తాయని, అప్పుడు వాటిని కడుపు నిండా తినవచ్చని ఆనందుడి ఉద్దేశం.
కొద్దిసేపట్లో ఆనందుడి శరీరం కొండను చుట్టింది. దాని తోక దాని తల సమీపానికి వచ్చింది. ఆ తోకను చూసి ఏదో చేప అనుకొని ఆనందుడు దాన్ని తన వాడి పళ్ళతో కొరికింది. వెంటనే రక్తం వెలువడి నీటిలో కలవడం ప్రారంభించింది. అదే సమయంలో ఆనందుడికి పట్టరాని బాధ పట్టుకుంది. జలమంతా రక్తమయం కావడం చూసి కొండలో దాగిన చేపలు గుంపులు గుంపులుగా బయటికి వచ్చాయి. తెగిపోయిన ఆనందుడి తోకను భక్షించసాగాయి. శరీరం పెద్దది కావడం చేత బాధ మూలాన ఆనందుడికి ఆ చేపలను విదిలించుకోవడం చేతకాలం చేతకాలేదు. ఎంత ప్రయత్నించినా ఆ చిన్న చేపలు తన తనని తినకుండా ఆనందుడు ఆపలేకపోయాడు. ఆ తర్వాత కొద్దిసేపట్లోనే ఆ చేపలన్నీ కలిసి ఆనందుడి శరీరాన్ని పూర్తిగా తినేశాయి. ఆ విధంగా చేపలను తినడం అలవాటు చేసుకున్న ఆనందుడు తాను కూడా చేపలకి ఆహారంగా మారిపోయాడు. ఆ తర్వాత మిగిలిన చేపలన్నీ తమలో ఒకణ్ణి రాజుగా ఎంచుకొని సుఖంగా ఉండడం ప్రారంభించాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే వ్యూస్ బాగానే వస్తున్నాయి కానీ దానికి తగ్గట్లుగా సబ్స్క్రైబర్ కౌంట్ అనేది పెరగట్లేదు. సబ్స్క్రైబర్ చే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.